భారత ప్రభుత్వం తెచ్చిన సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ను వెంటనే రద్దు చేయాలని social democratic party of India జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ సత్తార్ డిమాండ్ చేశారు. ఒంగోలులోని పోతురాజు కాలువ సర్కిల్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం పాలనను గాలికి వదిలేసి మత కలహాలు, మసీదు మందిరాలు లక్ష్యంగా చేసుకుని దేశంలో లౌకికవాదానికి, ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి తూట్లు పొడుస్తుందని విమర్శించారు. తనకు నచ్చిన వారికి దేశ వారసత్వం ఇచ్చి ముస్లింలు మాత్రం దేశ వారసులుగా నిరూపించుకోమంటాం ఏమి న్యాయమని ప్రశ్నించారు. త్రిబుల్ తలాక్, హిజాబ్, ఆహారం మీద ఆంక్షలు, ధరించే గుడ్డల మీద ఆంక్షలు ఏమిటని మనం ఓటు వేసి గెలిపించిన పార్లమెంటు సభ్యులు ఎందుకు ప్రశ్నించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్లు ఎందుకు వ్యతిరేకించడం లేదని ప్రశ్నించారు. వచ్చే ఎన్నికల్లో నాయకులు మీ వద్దకు ఓట్ల కోసం వచ్చినప్పుడు నిలదీయాలని ప్రజలకు పిలుపిచ్చారు. సిఏఏ చట్టాన్ని తుది మెరుగులు దిద్దని పక్షంలో ఉద్యమాల ద్వారా ఎదుర్కొంటామని చెప్పారు. కార్యక్రమంలో ఇమ్రాన్, జిలానీ, మునీర్, గౌస్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Abdul Sattar, social democratic party of India జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు సిఏఏకు వ్యతిరేకంగా మన ఎస్డిపిఐ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు హాఫీజ్ అతావుల్లా ఖాన్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరసన కార్యక్రమం జరుపుతున్నాం. ఈ నిరసన కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఒంగోలులో సిఏఏకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టాము. సోదరులారా, మన బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనం గమనిస్తే ప్రభుత్వ పాలన కన్నా మనకు వాళ్లకు దేశ మత రాజకీయాలే ఎక్కువైపోతున్నాయి. పాలన ఏమో గాలికి వదిలేశారు, వాళ్ళేమో మసీదుల చుట్టూ, చర్చిల చుట్టూ, మందిరాల చుట్టూ, అలాగే మసీదులను పడగొట్టడము, అలాగే మత కలహాలు సృష్టించడం చేస్తున్నారు. ఇవన్నీ చేతగాని పాలనకు నిదర్శనము. దీన్ని బట్టి అలాగే మనం ఇంకో విషయం ఆలోచించాలి. ఏదైతే చట్టాలు చేస్తున్నారో ఇవన్నీ మన దేశ లౌకికవాదానికి, అలాగే ప్రజాస్వామ్యానికి, అలాగే రాజ్యాంగ ఏదైతే హక్కులు ఉన్నాయో వాటికి చాలా భిన్నంగా ఉంది. మంది లౌకిక రాజ్యం. ఇక్కడ మతాలు అందరూ స్వేచ్ఛగా తమ హక్కులు నిర్వర్తించుకోవచ్చు. కానీ ఇక్కడ మత స్వేచ్ఛ కోల్పోతున్నాము, మాట్లాడే స్వేచ్ఛ కోల్పోతున్నాము, తినే తిండి మీద ఆంక్షలు పెడుతున్నారు, వేసుకునే గుడ్డ మీద ఆంక్షలు పెడుతున్నారు. కానీ ఇన్ని ఆంక్షలు పెడుతున్నప్పటికీ మనం ఓటు వేసిన ఎంపీలు ఏం చేస్తున్నారు? గత 5 సంవత్సరాలుగా వాళ్ళు పార్లమెంటులో ఉండి వీటన్నిటి ఎందుకు ఖండించలేదు? వీరెందుకు వాళ్ళందరూ నోరు మూసుకుని ఉంటున్నారు? పార్టీలు మారినంత మాత్రాన వాళ్ళు బుద్ధులు మారవు. రేపు వాళ్ళు ఓటు అడగడానికి ఎవరి దగ్గరకు వస్తారు? ఈరోజు ముస్లింలను నచ్చజెప్తున్నారు, బుజ్జగిస్తున్నారు. దేనికోసము? మా నెత్తి మీద తడి గొంతుకు పెట్టి గొంతు కోయడానికనే ప్రశ్నిస్తున్నాను.
మీకు దమ్ము ఉంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి దమ్ము ఉంటే నేను సిఏఏను వ్యతిరేకిస్తున్నాను అని ప్రకటన చేయాలి. అలాగే ప్రతిపక్ష నాయకుడైనటువంటి చంద్రబాబు కూడా నేను సిఏఏను వ్యతిరేకిస్తున్నాను అని మీరు చెప్పినప్పుడే మాకు మీ పార్టీల మీద మీ నమ్మకం కలుగుతుంది. అలాగే janasena పవన్ కళ్యాణ్ గారు నేను ఎన్నో పుస్తకాలు చదివాను అంటున్నారు. ఏం చదివారో ఒక్కసారి సిఏఏను మీరు రద్దుపరచండి అని కేంద్రానికి విన్నవించుకోగలరా? మోడీతో మాట్లాడే ధైర్యం మీకుందా అని అడుగుతున్నాను. ఈరోజు మనం ఆలోచిస్తే చరిత్రలో మత కలహాలతో పాటు అలాగే పూజారులతోటి మతాధికారులతోటి ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాగించదు. మనం ఇది చూస్తున్నాము, యూరోపియన్ ఒక సామ్రాజ్యం పతనమైపోయింది, తర్వాత అక్కడ ఒక లౌకిక రాజ్యం ఏర్పడింది. అలాగే మన భారతదేశంలో నేపాల్ ఒక హిందూ దేశం, ఆ నేపాల్ దేశంలో కూడా మతాతీత దేశం, కానీ అది కూడా ఈరోజు లౌకిక దేశం అయిపోయింది. కానీ లౌకిక దేశం ఏంటంటే ఈ భారతదేశం సనాతన ధర్మం పేరుతో, హిందూ ధర్మం పేరుతో దీన్ని ఒక హిందూ దేశంగా మార్చాలనే కుతంత్రాలు, కుట్రలు జరుగుతున్నాయి. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలి. అలాగే ఈ సిఏఏ విధానంలో ముస్లింలకు తప్ప అందరికీ నేను హక్కు కల్పిస్తాను, వారసత్వం కల్పిస్తున్నాను అంటున్నారు. ఇదెక్కడి న్యాయం అని మేము ఆశిస్తున్నాం. కాబట్టి ముస్లిం సోదరులారా, మీ దగ్గర వచ్చే నాయకులను నిలదీయండి. మీరు ఓటు వేయకున్నా పర్వాలేదు, నోటాకు ఓటు వేయండి. ఓటుకు ఎంత విలువ ఉందో నోటాకు కూడా అంతే విలువ ఉంది. కావాలంటే ఇంకోసారి ఎలక్షన్లు జరుపుతారు, అంతే తప్ప మనము గుడ్డిలో మెల్లగా అలాగే గుంపగత్తుగా గుడ్డోళమైపోయి వచ్చే పార్టీలకు ఓటు వేయొద్దని చెప్తూ మేము ఈ సిఏఏను తీవ్రంగా ఖండిస్తూ దీన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా Social Democratic Party of India demand చేస్తుంది.